రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్ల అభివృద్ధి, విద్యార్థులకు మెరుగైన బోధన, వారి ఆరోగ్యంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి ఒంగోలులోని అంబేద్కర్ భవన్ సమీపంలోని సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహాన్ని మంత్రి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హాస్టల్లో జరుగుతున్న మరమ్మత్తు పనులను పరిశీలించారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వార్డెన్ డి దుర్గాలక్ష్మిపై మంత్రి స్వామి ఆగ్రహం వ్యక్తం చేశారు. 10వ తరగతి విద్యార్థిని హాస్టల్ నుండి ఇంటికి వెళ్లి ఇంకా రాకపోగా మరో 17 మంది విద్యార్థినులు సంక్రాంతి సెలవులు ముగిసినా రాకపోవడాన్ని గుర్తించిన ఆయన ఎందుకు పట్టించుకోలేదని వార్డెన్ను ప్రశ్నించారు. వార్డెన్ సమాధానంపై అసంతృప్తి వ్యక్తం చేసి ఆమెపై మండిపడ్డారు. ఇదే సమయంలో విద్యార్థినులు టిఫిన్గా ఉప్మా తినలేకపోతున్నామని చెప్పగా లేదు తింటున్నారంటూ వార్డెన్ సమాధానం చెప్పడంతో మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ పిల్లలకు నచ్చని తిండి పెడతారా లేక నచ్చిన తిండి చేసి పెడతారా? మీ పిల్లలు అయితే ఇలాగే ఉంటారా అంటూ సీరియస్ అయ్యారు. ఇకపై ఉప్మా కాకుండా టొమాటో బాత్ చేసి పెట్టాలని ఆదేశించారు. సంక్షేమ హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థానాలకు చేరాలన్నదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయమని మంత్రి అన్నారు. అందుకోసమే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా హాస్టళ్ల మరమ్మతులకు 143 కోట్ల రూపాయలు మంజూరు చేశారని తెలిపారు. అభివృద్ధి మరమ్మతుల కోసం 9.30 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నామని వెల్లడించారు. దీంతో పాటుగా మరో 30 లక్షల రూపాయలు వెచ్చించి అదనపు అంతస్తు నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా హాస్టల్లోని వసతి గదులు, మరుగుదొడ్లు, వంటశాలను పరిశీలించారు. విద్యార్థినులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అలాగే విద్యార్థుల ఆసక్తి మేరకు మెనూలో మార్పులు చేయాలని ఆదేశించారు. కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ ఆనంద నిలయంలో చేపట్టిన అభివృద్ధి పనులు సగం పూర్తయ్యాయని, మిగిలినవి త్వరలోనే పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే 10వ తరగతి విద్యార్థులకు అవసరమైన ఆల్ ఇన్ వన్ గైడ్లు 4 రోజుల్లోనే పంపిణీ చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమాధికారి లక్ష్మా నాయక్, దివ్యాంగుల సంక్షేమ శాఖ DD G Archana, APW SIDS EE Palaparthi Bhaskar Babu పాల్గొన్నారు.
కొంచెం కాదు, టేస్ట్ చేసి నువ్వు నీకు వంట వచ్చు కదా, నువ్వు దగ్గరుండి కల్పించవచ్చు కదా. ఇవి వంట ఐటమ్స్ పెంచుకుంటే వస్తాయి కదా. రుచికరంగా చేపి తిన్న తిన్న అందరూ హోటల్లో పోతే ఉప్మా తింటారు, పొంగల్ తింటారు. ఇక్కడ వద్దు అంటున్నారంటే టేస్ట్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి. నువ్వు దగ్గర వంట చేసేటప్పుడు చేపించు, కల్పించు. లేదు మెనూ కొద్దిగా డీవియేట్ వాళ్ళు ఏదైనా అడిగితే ఐటమ్ ఆ రోజు పెట్టండి. జీరా రైస్ వద్దు అంటున్నారు, ఆ రోజు వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చేయొచ్చు కదా, పెట్టండి. మీరు కూడా ఉండండి, రండి. ఒక వారం రోజులు రెగ్యులర్గా మీరు రండి ఇక్కడికి. మీ డీడీ గారు వస్తారు, చూపించుకోండి.
మన జిల్లా కలెక్టర్ గారితో కలిసి ఆనంద నిలయంలో జరుగుతున్న పనుల పురోగతి, దానిలో ఇంకా ఏమైనా అదనంగా సౌకర్యాలు కావాలా అనే ఉద్దేశంతో ఈరోజు పర్యవేక్షించడానికి ఇక్కడ రావడం జరిగింది. పనులు అయితే మొదలు పెట్టారు. పిల్లలు వాళ్ళకి ఇంకొంచెం అదనపు సౌకర్యాలు కావాలని అడిగారు. స్థానికంగా డీడీ సోషల్ వెల్ఫేర్ పర్యవేక్షణలో వారి మెనూలో కూడా మార్పులు చేసి పౌష్టికాహారంలో ఎక్కడ కూడా పోషక విలువలు తగ్గకుండా ఆ న్యూట్రిషన్ అందే విధంగా వారి మెనూ కూడా ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా స్కూల్లో ఏబీ గ్రేడుల్లోనే ఉన్నారు. 21 మంది పిల్లలు కూడా వారందరూ కూడా మొదటి అటెంప్ట్లోనే 10th class pass అవుతారని ఆత్మవిశ్వాసాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు పిల్లలందరూ కూడా మంచి ఉన్నత స్థితిలో ఉండాలి, ఉద్యోగాలు చేయాలని, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సాధికారత ఉండాలి, పేదరికం లేని సమాజం అనేది వారి లక్ష్యం. ఇక్కడ ఎక్కువ మంది కూడా పేరెంట్స్ లేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వారికి వీలైనంత వరకు కూడా వారి సొంతగా జీవితంలో స్థిరపడాలనేది ముఖ్యమంత్రి గారి ఆకాంక్షని తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి టవల్స్ ఇచ్చారు, నైట్ డ్రెస్సులు ఇచ్చారు. గత ప్రభుత్వాల్లో ఇవ్వలేదు. అవన్నీ కూడా మేము మళ్ళీ ఇస్తున్నాం. ఆ విషయం వాళ్ళకి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇంతేకాకుండా హాస్టల్ రిపేర్లకి మన ప్రభుత్వం ఎన్నడూ లేనంత బడ్జెట్ మొదటిసారి ఇచ్చిందనే విషయం తెలియజేసుకుంటూ ఈ మధ్య 5వ తారీఖు ధర్నా చేస్తూ ఉంటున్నారు. 5 సంవత్సరాలు నిద్రపోయారు. ఎప్పుడూ కూడా తల్లికి వందనం అని చెప్పి, అమ్మఒడి అని చెప్పి 50% మించి బడ్జెట్ ఖర్చు చేయని మీరు దయ్యాలు వేదాలు వదిలినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేద్దాం అనుకుని 5వ తారీఖు వస్తున్నారా మీరు? మనమే బడ్జెట్ కేటాయింపులు మనం ఈ ఫీజు రియంబర్స్మెంటు చేయగలిగే ఈ సంవత్సరానికి మీరు ఎందుకు వస్తున్నారు? 5 సంవత్సరాల బాకీలు 2,800 కోట్లు మీరు అప్పులు చేశారు. మీరు అప్పులు కట్టనందుకు ప్రజలు చేత్కరించారు. తగుదనమ్మా అంటూ మీరు వచ్చేసి ఈరోజు ధర్నా చేస్తుంటే ప్రజలు చేత్కరించుకుంటున్నారు. 3,000 బకాయిలు ఎందుకు పెట్టారు? 2,800 కోట్ల రూపాయల బకాయిలు ఎందుకు పెట్టారు మీరు? మీ అసమర్థ ప్రభుత్వాలు చేసిన తప్పులకి ఈరోజు రోడ్డు ఎక్కుతా ఉంటున్నారా? ఒక్కొక్కడు మాట్లాడుతూ ఉన్నారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి, మీరు చేసినటువంటి అప్పులు, మీరు చేసినటువంటి లోపాలు మేము చక్కదిద్దుకుంటా పరిశ్రమలో పెట్టుబడులు తెస్తా ఉద్యోగ కల్పన ముందుకెళ్తా ఉన్నాం. మీకు పరిపాలించే అర్హత లేదంటాడు. మీకు లేదని ప్రజలు తీర్పిస్తే ఇంట్లో కూర్చోకుండా రోడ్డు ఎక్కి మీరు మాట్లాడతారు. ఎంతవరకు మాట్లాడతారు మీరు? ఇది వాస్తవం కాదు. ప్రజలు మీ చర్యల్ని గమనిస్తూ ఉన్నారు.
ఇక్కడ జరుగుతున్న రిపేర్స్ అండ్ రెనోవేషన్ వర్క్ అన్ని సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో దాదాపు 10 crores valuable work ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ హాస్టల్లో జరుగుతున్న వర్క్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతున్నది. ఆ వర్క్ కూడా బాగానే 50% అయితే కంప్లీట్ అయి ఉంది. అదేవిధంగా ఇక్కడ పిల్లలతో ఇంటరాక్ట్ చేసి వారికి కావాల్సిన ఫెసిలిటీస్ గురించి, వారి స్టడీస్ గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. వారు ఏమేమి అడిగారో దాంట్ని కూడా మినిస్టర్ సార్ వారందరికీ కూడా వారికి కావాల్సినది చేసి ఇస్తామని వారికి చెప్పడం కూడా జరిగింది. దాని ప్రకారం తగిన చర్యలు తీసుకుంటాము. పిల్లలకి ఇప్పుడు ముఖ్యంగా 10th standard, ఈ హాస్టల్లో ఒక 20 పిల్లలు ఉన్నారు. 10th standard exam appear అయ్యే పిల్లలు, వారి కోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టి 100 కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే 100% పాస్ పర్సంటేజ్ రావాలని వార్డెన్ కూడా చెప్ప.